ఇందులో ఓం ఇషేత్వోర్జేత్వా వాయవస్తదేవో వహ సవితా ప్రార్పయతు శ్రేష్టతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్న్య ఇంద్రాయ భాగం ప్రజావతీరణమీవాయక్ష్వ మావస్తేన ఈశత భాగశంసో ధ్రువాస్మిన్ గోపతౌ స్యాత బహ్వీర్యజమానస్య పశూన్ పాహి. ఇది ఒక మంత్రం. భగవంతుడు సంస్కృతంలో మంత్రాలన్నీ ఇస్తాడు, మన భాషలో తెలుగులో ఇవ్వడు. ఆయన భాష దేవతలంతా సంస్కృతంలోనే. దాని భావము ఓంకార జపముతో, సంధ్యోపాసనతో, యజ్ఞానుష్ఠానముతో, యోగాభ్యాసముతో, ధర్మాచరణతో, సత్యపాలనతో, న్యాయ మార్గమున పరోపకార చింతనతో పురుషార్థపరాయణులై, అనగా పురుషార్థం అంటే మనము చేసే ప్రయత్నం బాగుండాలి, మనము ఫలము లభించాలి, మనకు విజయం కలగాలి, ప్రతి పనిలో మనము లాభం పొందాలి అంటే మన ప్రయత్నం బాగుండాలి. ఇవన్నీ భగవంతుని కోరుకోవాలి. ఇవన్నీ చేస్తూ ఓంకార జపం చేస్తూ, ఆ సంధ్య వేళల్లో యజ్ఞము అనుష్ఠానం చేస్తూ ఈ రకంగా ఉంటూ పరమాత్మ కృపకు పాత్రులై శాశ్వతానందము పొందుడు. కాక చోరాది భయరహితులై వ్యాధి పీడు పీడితులు కాకుండా, వ్యాధులు రాకుండా ఇవన్నీ కూడా మనల్ని కాపాడతాయి ఈ యొక్క యజ్ఞము, ఈ యొక్క భగవంతుని మార్గము, ఈ యొక్క జ్ఞానము. నేను ఇవి మీకు భగవంతుడు చెబుతున్నాడు, నేను మీకు ఇవి చెడు కోసం కాదు నేను ఇచ్చింది, మీరు బాగుపడడానికి ఈ జ్ఞానం ఇచ్చాను. మీరు వేరే వేరే మార్గాలలో పోయి చెడిపోయాము, కష్టాలు దుఃఖాలు బాధలు పడుతున్నాము అని చెప్పేసి నాకు మొరపెట్టుకుంటారు. దాని వలన ఏమీ ఫలము లేదు. నేను చెప్పిన మార్గంలో నడిచి మీరు నాకు మొరపెట్టుకుంటే మీ యొక్క బాధలు మీ యొక్క గాథలు నేను వింటాను అని చెబుతున్నాడు భగవంతుడు. మనము ఆయన చెప్పింది వినకుండా ఏవేవో చేసి నాకు అది కావాలి స్వామి, ఇది కావాలి స్వామి అంటే దేవుడు ఎలా ఇస్తాడు? షావుకారు ఏ మగ్గము చెప్తే ఆ మగ్గము నేస్తే కూలి ఇస్తాడు నేసేవాడు. షావుకారు చెప్పినట్లు నేయకుండా వీరిష్ట ప్రకారం తయారు చేసుకొని పోతే నాకు కూలి అంటే ఎట్లిస్తాడు? భగవంతుడు కూడా అంతే. ఆయన చెప్పిన పూజలు చెయ్యాలి. ఆయన చెప్పిన పూజ ఇదియే. ఇటువంటి పూజ చేస్తూ మన నిత్య జీవితంలో మంచిగా అలవాట్లు, మంచిగా ఆచారాలు ఇవన్నీ పాటిస్తూ జీవనం చేస్తే మనము ఆనందముగా స్వచ్ఛముగా రోగాలు రాకుండా కూడా బ్రతకవచ్చు అని ఆయన భగవంతుడు చెబుతున్నాడు వేదాలలో.
కాబట్టి ఈ విధమైనటువంటి మార్గాన్ని మనము ఎంచుకొని జీవించాలి. ఊరికే కోడి కుక్కలాగా బ్రతకడం, వ్యర్థం చేసుకోవడము మానవునికి సభ్యత కాదు. మానవుడుగా జీవించలేడు, మనలేడు. మళ్ళీ ఈ జన్మ పోగొట్టుకొని అధమమైనటువంటి జన్మలకు వెళ్ళిపోతాడు జీవుడు. ఎందుకంటే ఈ శరీరము రాదు. జీవుడు తన సొంతము ఏమీ లేదు, ఒక ఏలు లేదు, ఒక కాలు లేదు, అన్నీ దేవుడిచ్చేటివే. ఆత్మ వట్టి సూక్ష్మం, ఏమీ కనిపించదు, దానికి రూపం లేదు. ఆ ఆత్మను ఒక శరీరంలో పెట్టి బంధించి, తల్లి కడుపులో నుంచి బంధించి పుట్టించి బయటికి పంపించాడు మనల్ని. ఇదంతా పరమాత్మ చేశాడు. పుట్టక ముందు నుంచే లోకాన్ని తయారు చేశాడు. ఇన్ని రకాలు పెట్టి మనల్ని బ్రతికిస్తున్నాడు. అటువంటి పరమాత్మకు మనం ఏం చేయాలో ఆయన చెప్పింది, తల్లి తండ్రి చెప్పింది మనం వినాలా వద్దా? ఆ భగవంతుడు మనకు తల్లి తండ్రి, ఆయన చెప్పింది వినాలి. మధ్యలో వచ్చినటువంటి మానవులు, మధ్యలో వచ్చినటువంటి గుళ్ళు గోపురాలు అవి ఏమీ చెప్పలే, ఏమీ పుట్టించలే. నీళ్లను పుట్టించలే ఈ గుళ్ళు గోపురాలు, పోనీ భూమిని పుట్టించలే, చంద్రుణ్ణి పుట్టించలే, సూర్యుణ్ణి పుట్టించలే, గాలిని పుట్టించలే. ఇవన్నీ మధ్యలో మానవులు పెట్టినటువంటి వస్తువులు. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా సందేహం ఉన్నచో అడగండి కూడా. ఇవన్నీ వదిలిపెట్టి దేవుడు ఇచ్చేటన్ని ఇడిచిపెట్టి ఏవేవో నానాక కోరికలతో ఆ గుళ్ళకు గోపురాలకు వెళ్ళి స్వామి స్వామి నాకిది నాకది, స్వామి నాకిది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గుళ్ళల్లో గోపురాల్లో ఇంకా వాళ్ళు ఇల్లు సన్నాసులో సాధులో ఉంటే వాళ్ళని కూడా అడుగుతారు. వాళ్ళు మనలాగా పుట్టిన వాళ్ళే, వాళ్ళు మానవులే, ఎవరి చేతిలో ఏం లేదు. భగవంతుని అనుగ్రహం పొందాలి, ఆయన ప్రేమను పొందాలి. ఆయన ప్రేమను పొందడానికి నువ్వు ఆయన చెప్పింది వినాలి. అప్పుడే నీకు జ్ఞానోదయము, అన్ని సుఖాలు, సర్వసుఖ సంపదలు కలుగుతాయి. కాబట్టి ఎన్ని చోట్ల తిరిగినా, ఎన్ని దక్షిణలు వేసినా, ఎన్ని హుండీలలో ముడుపులు వేసినా మీ చేతికేమీ రావు. ఇదంతా వ్యర్థము, నష్టము. కాబట్టి చేయగలిగితే యజ్ఞాలు చెయ్యండి, ఇంట్లో చేయించండి. చేత కాకపోతే యజ్ఞములు చేసే వాళ్లకు సహకరించండి. మనము పోయి కాస్త నాలుగు చోట్ల యజ్ఞాలకైనా వినటము, చెయ్యటము, లేకపోతే ఎప్పుడో ఒకసారి పిలువనంపి ఎంతో కొంత ఒక రెండు వందలో మూడు వందలో ఖర్చు పెట్టి చిన్న యజ్ఞాలు కానీ ఇంట్లో చేయించుకోవడము, ఈ విధంగా చేసి మన జీవితాన్ని ఈ దారిలో నడపండి. మీకు వైకుంఠము వైకుంఠము జరుగుతుంది, జీవితం లక్షణంగా ఆనందంగా జరుగుతుంది. అయితే ఇవన్నీ మీరు తీసుకోండి, నేను చెప్పినట్టు ఏ ఒక్కటి కూడా అబద్ధము జరగదు.
ఏవైనా పూర్వజన్మలో జరిగినటువంటి కీడులు, కర్మలు, దోషాలు ఏవైనా ఉంటే అవి మనకు ఈ జన్మలో అనుభవింప చేయడానికి వస్తాయి. కానీ ఇప్పుడు మనము ఈ దుష్టకర్మలు చేయకుండా ఉంటే ఈ జన్మలో, నెక్స్ట్ జన్మల్లో అవి కూడా రావు. కాబట్టి ఆ దుష్టకర్మలు ఏవో మంచి కర్మలు ఏవో తెలియాలంటే జ్ఞానము తెలుసుకోవాలి. తెలుసుకొని దుష్టకర్మలను వదిలేసి మంచి కర్మలను చెయ్యాలంటే మంచి పనులు. అప్పుడు మనకు ఏ విధమైనటువంటి దుఃఖాలు రాకుండా జీవితము ఆనందంగా సాగుతుంది అని చెప్పేసి వేదములో పరమాత్ముడు చెబుతున్నారు, ఋషులు ఉపనిషత్తులు చెబుతున్నారు. ఉపనిషత్తుల్లో ఈ విధంగా ప్రతిదీ కూడా మనము దేవుణ్ణి నమ్మి దేవుని ఆజ్ఞలు పాటించాలి. ఆ పాటించినప్పుడే మనకు కోరికలు సఫలవంతమవుతాయి.